ఎంతో రుచిగా ఉండేటువంటి egg pulusu రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేను. దాని గురించి ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకుని పెట్టేసుకుంటాము. ఇంకా బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ మెంతులు వేసుకుంటామండి. అది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా కోట్ చేసుకున్నటువంటి బాయిల్డ్ ఎగ్స్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటాము. దీనికి మనము సన్నని ఘాట్లు పెట్టుకుంటామండి. పులుసులో వేసినప్పుడు పులుపు అంతా కూడా ఈ ఎగ్స్లోకి వెళ్తుంది అనమాట. ఇంకా దీన్ని మంచిగా రొటేట్ చేసుకుంటూ ఫ్రై అవనిస్తాము. అప్పుడు ఏంటంటే పాత్రకు అంటుకుంటాం అది ఉండదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కా తీసేసుకుంటున్నాము. దీంట్లో ఒక 2 పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకుంటున్నామండి. ఒక 5-6 పచ్చిమిర్చి కూడా స్లిట్ చేసింది వేసుకున్నాము. ఆనియన్స్ పచ్చిమిర్చిని కాస్త ఫ్రై అవనిస్తామండి. కొద్దిగా అట్లా ఫ్రై అవుతుండగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటాము. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనిస్తామండి. మనకి ఆల్మోస్ట్ 70 to 80% చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసేసుకుంటాం. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పులుసులకి ఎప్పుడు కొంచెం కారం పడుతుందండి, లేకపోతే తీపి వచ్చేస్తుంది అనమాట కర్రీ. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై అవుతున్న క్రమంలో ఒక గుప్పుడు కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటాం. ఒకసారి మిక్స్ చేసుకున్నాక మనము ఆల్రెడీ ఫ్రై చేసి పక్క తీసుకున్నటువంటి ఎగ్స్ అన్నింటినీ ఇక్కడ యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుంటాము. వాటర్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. దాని నుంచి తీసిన పూర్తి జ్యూస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని 10 నిమిషాల పాటు దీన్ని మంచిగా ఉడకనిస్తామంటే మూత పెట్టేసి ఆఫ్టర్ 10 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్న మెంతి పిండి ఒక పావు టీ స్పూన్, అదేవిధంగా నువ్వుల పిండి ఒక స్పూన్ యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు మరగనిచ్చి సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటాం. అంతేనండి, అద్భుతమైనటువంటి egg pulusu రెడీ అయిపోతుంది సర్వ్ చేయడానికి.